అగో, ఏడ వేయిండో గీ మనిషి? తెల్లారిన కాడ నుంచి గింత కనవల్లే, పక్కలకెళ్ళి వేయిండు. ఇక చూద్దామన్న కంటికి కూడా కనవల్లే. తిరుగుడు కాలిపోని, ఇంత పని లేదు ఏం లేదు. లేచి గింత పని చేసుకుంటానా? ఈ పనన్న ఆసరగాడు. ఏడ వేయిండో ఏమో. ఏమున్నా దోస్తులు ఎంబడి పట్టి తిరుగుడు. ఈ పెళ్ళయింది ఇల్లయింది, గింత పని చేద్దామన్న సోయి లేదు. దాని మొగుడన్నా మంచోడు. ఈ అమ్మ అది ఎట్లా చెప్తే గట్ల వింటాడు. నా మొగుడు ఉన్నాడు, ఎందుకు ఎందుకు అక్కడ రాడు? గింత పని అన్న అసలు. అబ్బా, దాని మొగుడైతే మంచిగా బట్టలు పిండుతంటే కూడా జాడిస్తాడు. ఏం చేసిందో ఏమో. పాపం మా మరిది అమాయకుడు. అబ్బో, అది చెప్పినట్టే వింటాడు. దాని పక్క పిన్నిస్ల కాడ నుంచి కొనుక్కొస్తాడు. ఫేర్ అండ్ లవ్లీలాట, పక్క పిన్నిస్లాట, దువ్వెన. ఏమన్నా కావాలన్నా కూడా పోయి దుకాణంలో పోయి తీసుకుని వస్తాడు. అంత మంచిగా చూసుకున్నాక ఇక అది ఎందుకు పోతుంది అవగారింటికి, పోతుంది అవగారింటికి? ఈయన్నే ఉంటుంది, ఎప్పుడు చూడు ఈయన్నే పడితే వస్తుంది. నా మొగడైతే దేనికి పనికిరాడు, ఏ పని చెప్పినా చేయడు. ఇక చూసి చూసి యాష్టకు రావట్టకి మనిషి ఇంకా రాడు. ఇక బావి కాడికన్నా పోయి గడ్డి కట్టలు దగ్గరేసన్నా రావాలి. ఇక బియ్యం అన్న పెడతా, ఇక పోయి ఏం చేయాలి?
మా బావ మా అక్క చెప్పినట్టు మంచిగా వింటాడు. నా మొగడు ఉన్నాడు, నేను చెప్పినట్టు విననే వినడు. మంది కళ్ళలో కరిగిపోతాం. ఇంకా గడ్డి కట్టలు కుప్పేసేద్దామంటే రానే అత్తలేడు. మా ఆరల్లన్న పిలుస్తాం, ఇద్దరం కలిసి పోయి కుప్పని వేసుకొచ్చుకుంటాం. ఇక పోననే పోతాం ఇద్దరం కలిసి బావి కాడికి.
ఏం మాట్లాడుతున్నావే? మొగడంటే అంత విలువ తక్కువైందా నీకు? ఆ మా వాళ్ళ ముందటనే మాట్లాడుతున్నావు అటు ఇటు అనుకుంటా.
మరి బావి కాడికి పోవద్దా? గడ్డి కట్టలు కట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ గడ్డి కట్టలు పాడుగాను పాడుగాను, ఏమైతుంది గడ్డి కట్టలకు? పోదాం పా ఇప్పుడు.
తోటలు ఎట్లా చేసుకుంటారు? వాళ్ళని చూసన్నా నేర్చుకోవాలి.
ఆ తోటలు వాళ్ళు చేసుకుంటారు, ఇక నువ్వు చేస్తావు.
ఈ ముండ కొడుకు చల్లగా ఉండే, ఎప్పుడు నేను చెప్పినట్టు వింటాడు. మంది చూడను చెప్పినట్టు వింటాడు. మొగడని అంటారు, మొగడని అంటారు. మా ఆరల్లన్న తీసుకొని పోతారు బావి కాడికి.
అరే, ఈ పిల్ల ఇవ్వదనుకుంటే ఉన్నదా లేదా? ఎటు పోయింది అసలు?
అక్క, అక్క, అక్క,
ఏంటిదే?
గట్టి కట్టలన్నీ వేసేద్దాం పారాదక్క, వీళ్ళు చెప్పినట్టు వింటలేరు.
ఎట్లా మన ఇద్దరం పోతే ఎట్లయితుంది? మీ బావ ఇంకా రాకపోయే, పొద్దుగాలనగా పోయిండు, ఇంకా అత్తలేడు. గాయన కోసమే చూస్తానా, పని తీరిందా?
ఈ ముండ కొడుకు కూడా వేయండి, ఇంకా అత్తలేడు.
ఎట్లా ఈ మొగోళ్ళు వినరు ఏమన్నా?
నాకు వినేటోళ్ళు కాదు వీళ్ళు. ఏం చేద్దాం మరి?
మనమే ఏదో ఒకటి చేద్దాం పైగా పోయి మోద్దాం పైగా మనమే ఇద్దరం.
ఇక వాళ్ళని ఇద్దరిని తీసుకొని పోతే మంచిగా ఉండే. ఎండ పాడయ్యండి ఎట్లా కొడుతుంది.
ఎవరు వస్తారు వాళ్ళగా నాళ్ళకు?
ఇక ఎట్లయితే అట్లయితే పొయ్యి మీద బియ్యం చూసొస్తా పైగా నేనైతే.
సరే అక్క.
ఓ ప్రణీత, ఆ పిల్ల ఉన్నదా లేదా? ఎటు పోయింది? ఓ ప్రణీత,
ఆగో ప్రమీల, పొద్దుగాలే వచ్చినావు ఏంది? ఎటు పోతాను?
ఎన్నిసార్లు పిలవాలి నిన్ను ప్రణీత? రమ్మంటే అత్తలేవు, ఎందుకు రావా?
ఏ ఈయన వల్లే అమ్మ పని మీద ఉన్నా ఇంట్లో.
ఈ పని మీద ఉంటే రావా? ఒక పిలుపు పిలిచినప్పుడు రావా?
పిలిచిన సంగతి ఏదో చెప్పరా, ఇంట్లో పని మీద ఉన్నా.
ఏ నువ్వు గిట్ల చేస్తుందా? మీ ఆరాలేనా? మీ ఇంట్లో ఆరాలేనా? ఇట్లా చేస్తుందా ముచ్చట? పోరంతో మాట్లాడుతుంది అక్కడ.
ఏ ఎవరు చూసి ఎవరు అనుకుంటానావు నువ్వు?
ఏ ఆమెనే చూసి నేను చూసే చెప్తాను. నేను అసలు ముచ్చట్లే చేస్తుందని కాదు, నేను ఎరికేనా?
ఏడ కనబడ్డది నీకు?
వాళ్ళ ఇంటికాడ కనబడి మాట్లాడుకుంటారు.
ఎవరెవరు ఎవరితో మాట్లాడుతుంది?
ఓ పోరడు ఏ ఊరోడు వాడు, మన మగ మనిషి అయితే పోరంతో మాట్లాడుతుంది.
పోరడా? ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటుంది అది. పోరడే ఎవరవ్వా?
ఏమో మాకు తెలియదవ్వా, నేను చెప్దాం అనుకుంటే నాకు ఇక నువ్వు కనవాలే, నేను చెప్పలే చెప్పలే.
ఎన్ని రోజుల కింద చూసినా?
ఏ మొన్ననే, నిన్న కాక మొన్ననే.
నిన్న కాక మొన్న చూసినావా? ఇంట్లోనే ఉండే అది పొద్దున్నాక ఇంట్లోనే ఉండబట్టే ఎటు ఇంట్లోనే ఉంటుంది, ఎటు పనికి కూడా పోదు అది.
మరి నిన్న మొన్ననే కనబడ్డది,
ఏడా ఆడ ఎప్పుడు చూసినావు నువ్వు?
మొన్ననే కనబడ్డది. మొన్న చూస్తే మంచిగా మాట్లాడుకుంటారు. నువ్వే గిట్లనే అనవాని మంది అంతా వాడుకుంటారు.
మరి నాకు తెలియపాయే, నేను రోజు పని అంతా చేసుకొని బావి కాడికి పోతా, ఒక్కరు అన్నారు. నీకేమో మాయలో తెలుస్తాయి, మాయలో తెలుస్తాయి ఈ సొంటి ముచ్చట్లు.
నాకు నేను ఇట్లా అంటే నాకు తెలిస్తే తొందరగా తెలుస్తాయి ఇటువంటి.
మరి ఇక ఏం చేసుడు దాన్ని?
ఏంది బుజ్జి, నీకోసానికి మస్తు మంది ఫోన్లు మాట్లాడుతుంది ఇట్లా. చేన్లు ఎప్పటికి ఎవరు గిట్నే అంటారు, చేన్లల్లా చిలకల్లా గిట్లా అనుకుంటారా? ఎప్పటికి ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంది, పని లేదు పాట లేదు, గిట్నే చేస్తుంది మీ ఆరాలని అంటారు.
ఎవరు నన్నా?
నువ్వేం పని చేయవట.
ఎవరన్నారా?
ఓ మీ ఆరాలు అంటుంది, ఓ మీ ఆరాలు అంటుంది.
ఆగో గది నేను పని చేయని చెప్తాందా? నేనేమో మా చెల్లె మా చెల్లె అని ఉన్నా లేకున్నా దానికి నేను పెట్టి ఉన్నా లేకున్నా దాన్ని దగ్గర తీసి గంత మంచిగా చూసుకుంటుంది, నా గురించి గట్ల చెప్తాందా ప్రమీలవ్వ?
చెప్తాంది అట్లే.
ఇక నేను బావి కాడికి రమ్మని పిలిచింది పొద్దుగాలనే నన్ను. సరే పోతే ఇక పోయినాక బావి కన్నా చెప్తా దాని సంగతి, అది ఎట్టెట్లా నా గురించి చెప్తాను. నేను ఏడా ఫోన్ మాట్లాడంగా అది చూసిందో ఇంత ఆ ముచ్చట ఈ ముచ్చట ఇప్పుడు నీకు తెలిసే నువ్వు నాకు చెప్తివి.
అంతే
నా మొగడు రేపు బాడ రోడ్డు మీద పోయిన తర్వాత ఎవరన్నా అంటే ఏమనుకుంటాడు?
కొడతాం
ఇది ఎవరితో ఫోన్ మాట్లాడుతుందో నా పిల్లవని వాని లేని అనుమానం కదా.
కాదా?
ఈ ఆడిది గట్ల చెప్తుందా నన్ను? వామ్మో అమ్మో ఇంత అన్యాయం ప్రమీలవ్వ.
ఏ గట్ల చెప్తారు
ఎవరితో అసలు నేను ఫోనే చక్కగా చూడా.
అట్లనే చెప్తాను. మరి నువ్వు ఇంట్లో మాట్లాడితేనే బయట మాట్లాడితే నీకు చెప్తారు.
ఇక ఎవరైనా చూసేటోళ్ళు ఏమనుకుంటారు?
అనుకోరా బారి, గిట్లాడదావా అది గట్లాడదావా, గిట్లుంటుందా గట్లుంటుందా, ఏ మనిషి గిట్లా నమ్ముతున్నాం మనం, మనిషి మనిషి అని నమ్ముతున్నాం.
నువ్వు నేను గంత నా సొంత చెల్లె లెక్క చూసుకున్నా.
మరి గట్లట చెప్తాను నీ సెల్ల ఎంత సెల్లు అయితే.
ఇక ఏం చేయాలి ప్రమీలవ్వ, నాకు అయితే మేము జల్దీనే చెప్పినావు ఈ ముచ్చట, ఇక దాన్ని దూరమే పెడుతుంది.
దూరం పెట్టుకో
ఎందుకు ఇక ఊరికే నేను నా చెల్లె నా చెల్లె అని వెనకాసుకొచ్చుకున్నా, దాన్ని మొగడు కొట్టినా తిట్టినా నేను మంచిగా చూసుకున్నా, బెదిరించి చెప్పిన అట్లా కాదు ఇట్లా ఉండాలని.
అంతే.
ఇక అలా నన్నే అది మందిలో బదనాం చేస్తుందా.
మరి
ఇక బావి కాడికి పోయినాక నేను మాట్లాడుతుంది ప్రమీలవ్వ.
సరే, తినలేదమ్మా, తినాలి ఇప్పుడు ఇక.
అయితే కానీ తిన్నావా మరి?
ఈ పిల్ల ఉన్నదా లేదా మరి? ఎటు పోయింది? ఒక ముచ్చట తాగిచ్చిపోతా ఇక నా మీద ఆడకుంటా. ఓ లతవా,
ప్రమీలవ్వ ఏందవ్వా?
ఏందమ్మా మీ ఆరాల ముచ్చట? మహిళా సంఘం కాడ పోతే వాళ్ళు గిట్లనాట గట్లనాట మాట్లాడుకుంటారు, మగంతో మాట్లాడతారట. ఇట్లనే ఉంటుందా మీ కథలు, మీ వ్యవహారాలు?
ఏమని చెప్తాంది ప్రమీలవ్వ మా ఆరాలు నా గురించి?
నీ మొగుడు పోయినాక నువ్వు బయటికి వెళ్తావట, నువ్వు ఇంట్లోనే ఉండవట ఇక.
గట్ల చెప్తాందా ప్రమీలవ్వ మా ఆరాలు? ఇప్పుడు బాయికాడికి పోయేది ఉన్నది కదా, బాయికాడికి పోయినాక చెప్తా మా ఆరాల సంగతి. ఏమేమి చెప్తాను బయట పుకార్లు, బాయికాడికి పోయినాక మాట్లాడతా ఆమెతో ఇక.
సరే.
ఏమైంది, పోదామా?
పోదాం తా అక్క.
ఏంటంటే రోగపేట కొడతాను తువాలన్న తెచ్చుకోపోరా నెత్తికి ఉరికొత్తాను రమ్మనగానే.
సరే తీ అక్క, తెచ్చుకుంటా.
జల్దిరా, మళ్ళా పొద్దుక ముందు రావాలి. ఇంకో ఇద్దరు తీసుకొని పోతే మంచిగా ఉండేది.
అరే వీళ్ళు చెప్పక పోతారా? ఏ లత, ఏ ఓ వదినే, ఇక్కడ అక్కన బాయ్ ఓ నడుచుకుంటా ఓ పోతారు. అవి నేను బండి పట్టుకొత్తాగు.
జల్ది రానన్నా రాపోయిగా.
నా మొగుడే కావాలనా? దాని మొగడు లేడా, దింపత్తురా అని పిలుస్తాంది. ఆయన ఏమత్తాడు రారాదు అక్క, దగ్గరనే నడుచుకుంటూ పోయిండు.
మీ బాగున్నా అయిపోవే, జల్ది దింపచ్చు. చెరో బండి మీద పోతూ ఆయనతో 4 రోజులు దబదబ పక్కకెత్తుకుని చెప్తే ఈయన రాయే.
ఎండ బాగా కొడుతుంది. నేను ఏడ ఎత్త పని అక్కతోనే చేపిస్తా, అక్కతోనే చేపిస్తా ఇవాళ పని అంతా.
ఓలత ఏమైంది, ఇంకా అత్తల వెనకనే ఉన్నావు, రా జల్దీ జల్ది రా.
అత్తానక్క అత్తానా.
ఏమో పోరు నడవనే నడతలేదు, ఇక పని ఏం చేస్తావే నువ్వు?
ఎండ ఎట్లా కొడుతుంది ఆమెనే అవుతలేదు, ఈమె రాంగ బాగా పని చేసినట్టు మాట్లాడుతుంది ఇది.
ఏడకనట్లేరు మరి ఎటు వేరు అన్నా? నా పిల్ల ఉన్న వదిన ఇద్దరు కలిసి గడ్డి మోద్దామని వచ్చిర్రు, మరి ఏ కనబడతలేరు ఏందన్నా? నేను బండి పట్టుకొద్దామని లోపలికి పోయినా వచ్చేవరకే కనబడలే వాళ్ళు. మరి బావి కాడికే వచ్చిర్రా ఇంకేటన్నా వేర్రా?
నాకేం తెలుసు తమ్మి, నువ్వు వెళ్తే వచ్చిన నేను.
మరి నువ్వేటు పోయినా పొద్దున్న ఉండాలి కనబడిపోతుంది, ఇప్పుడు బావి కాడ కనబడ్డావు.
పొద్దున్న నుంచే తమ్మి, అది ఒక కథ నాది.
ఏమైంది అంత పెద్ద కథ? కథ అనగానే అర్థమవుతుంది. ఇంకో కొత్త వదినాన్ని పెట్టినట్టున్నావుగా. ఏమైనా కథలుంటే చెప్పరాదు, నేను కూడా పడతా పడతా. వెనక నేను నడవద్దా అన్న? నీతునైతే ఒక్కటేనే, నీ వెనక నేను నడవద్దా అన్న? నాకు కూడా ఎలా ఉంటా చూడు, గసంటి కథలు నేను కూడా పడతానే, గసంటి కథలు నేను కూడా పడతానే.
తమ్మి, గా ఇండ్లలో నువ్వేం పొరుతావురా, అసలే పెద్ద పెద్ద ఇండ్లు అవి.
నాకేం తక్కువ అన్న, నాకేం తక్కువైంది? నేను ఎందుకు బర్రా చెప్పు? గసంటి ఇంట్లో ఎన్నో చూసినా నేను, కవి నాకు తెలియదా? కవి నాకు తెలియదా? పా పోదాం పా, బొర్రే రావాలి పా.
తమ్మి, నీ పిల్ల నా పిల్ల పైకానే ఉన్నారు కాదురా, ఏంటున్నారంటే?
ఓరి నీ అవ్వ, నీకోసం ఎక్కడెక్కడ నేను ఎంకలాడికి వస్తాను, ఈయనే పాటు పడరు అదే ఇలా కనబడకుండా పోవాలన్న మనం.
అరే నీ పిల్ల నా పిల్లని ఎందుకు వెళ్ళినావురా నువ్వు?
ఏ వాళ్ళు వీడికి వచ్చిందంటే ఏదో లొల్లికి వస్తారే, వాళ్ళు లొల్లి వాళ్ళు ఉంటారు, మన లొల్లి మనం ఉందాం, లొల్లి మనం ఉందాం.
అరే వాళ్ళు కయ్యాని కాలు దూగుతారు కాదురా. అరే ఇప్పుడు ఒక్కడ పెట్టినావు కాదురా నువ్వు, ఎందుకు వచ్చినావురా అన్న వాళ్ళతో పోకుండా?
ఏ వాళ్ళు అత్తే అవుతారే, ఏమో బండి పట్టుకొస్తాను కానీ ఎవరు ఆకుండా వచ్చారు.
మంచిగా కట్టుకో పోరు, ఎండ దెబ్బ తాకుతుంది. ఏం లేదు, ఇంటికాడ చేసేటోళ్ళు కూడా ఎవరు లేరు.
అసలు నేను పనే చేయొద్దు అనుకున్నా, టవల్ ఎందుకు కడతానా, కట్టు మనంగానే కట్టుకుంటానా.
ఏంది లత ఏమో గులుగుతానా? అప్పుడు అత్త అంటే కూడా గట్నే గులుగుతాయి నీకు నువ్వే. ఇక తోర కట్టుకుంటే గట్నే మాట్లాడతాను. ఏం మాట్లాడుకుంటానో ఒక్కదాన్ని పిచ్చిగిట్ల లేస్తా నీకు అప్పుడప్పుడు.
ఏం లేదక్క,
చెప్పరా అదే ఏమన్నా ఉంటే ఊరికే మనసులో పెట్టుకుంటావేమే.
ఏం లేదక్క, ఏం లేదక్క, ఏం మాట్లాడుకుంటలేను, నీకు అట్లా అనిపిస్తుంది.
ఏమన్నా అన్నాడా రాత్రిలో ఇట్లయిందా మీకు?
ఏం కాలేదక్క.
మరి అప్పుడు గట్నే గులుక్కుంటా వస్తుంది పిలుస్తా అంటే ఇప్పుడు గదే గులుగులు గులుక పడుతుందేమే.
ఏ ఏం లేదు.
ఈ మనిషి ఏడవేండో ఎంత చెప్పినా గిదే కథ. ఇజ్జత్ మానం పోతుంది ఇంటి, ఇజ్జత్ మానం పోతుంది ఇంటికాడ. ఈ బావి కాడికి వస్తాడు, ఎన్నెన్నో తిరుగుతాడు మంది చేనుల పొంటి. ఎడవేండో ఏమో, ఎండగొట్టి పాడైతుంది, రమ్మంటే రాడు.
మనసులో పెట్టుకున్నవా, మనసులో పెట్టుకున్నవా అని అంటుంది. గా ప్రవీణవతోని మహిళా మండలం కాడ ఏమో ఏమో చెప్పిందట. రాని ఇప్పుడు గడ్డి కుప్పల కాడికి వస్తుంది కదా, అప్పుడు చెప్తా.
ఆగో గీ మనిషి ఏడవాయే, వెనక వచ్చినట్టే వచ్చిర్రు ఇద్దరు అన్నదమ్ములు, జాడలేరు పత్తలేరు. ఇక చూడు ఎండేమో గింతగానో ఒకరు ఎండగొట్టి పడుతుంది. ఎన్నిసార్లు చెప్పు గదే కథ. ఏడవేండో పొద్దుగాల అనంగా వచ్చింది, ఏమున్నా మంది చేనుల పొంటి తిరుగుడే. ఈ పని చేద్దామని ఆలోచన కూడా లేదు. ఇది ఇక ప్రమీలవ్వతోని మా యారాలు ఊరికే ఫోన్ మాట్లాడుతుందంట. నేను ఎవరితో మాట్లాడినా ఇది చూడంగా ఇంత నా మొగడు ఇంటే ఏమనుకున్నాను. ఈ ఎండకి ఇలా మంచిగా వచ్చింది ఇది గడ్డి కట్టలు మళ్ళీ దీని సంగతి ఇలా చెప్తే మంచిగా. కట్టలు నాలుగైదు ఎక్కువ ఎత్తైనా దీంతో పని చేపియాలి. ఇవాళ వంగనే వంగది పనికి. ఇది మళ్ళీ నా గురించి చెప్తుందట.
ఏమైందే లత నిలబడి చూడబడితివి? రా, ఇది ఎత్తుతే రావే జల్దా, జల్ది జల్ది ఎత్తే ఇంటికి మోకన పోదాము.
అత్తానక్క అత్తాను, ఎండ బాగా కొడుతుంది కదా అత్తాను.
నడుమంటే నడవవు, గడ్డి కట్టెత్తా అంటే రావు. ఇదేనా నువ్వు ఏం పనికి వచ్చినవే ఇంటికాడ ఉండక? ఈ మాత్రం దానికి నేను ఎవరన్నా విలుచుకోపోతున్నానే?
ఎండ ఎట్లా కొడుతుంది అక్క? రోగ ఎండ కొడుతుంది,
ఊకే బీరిపోయి బొమ్మ లెక్క నిలబడతావు.
ఎండ కొడుతుంది ఎండ.
ఎన్నడే ఇక నువ్వు పని చేసింది ఆయమనంగా పని చేసినావా ఎన్నడన్నా నువ్వు? ఏం పని శాత కాదు, తింటారు పంటరా అనే పిల్ల మొగడు ఇద్దరు మీరు గింటికే ఉన్నారు మా గండానికి. ఏ ఉన్న బావి కాడ మేమే చేయాలి ఊకే. నడుదా.
మీరు చేస్తేనే మేము తింటానమా? నా మొగుడు నేను అట్టిగానే ఉంటానమా? మేము ఏం చేస్తలేమా? బావి కాడికి వచ్చి మీరే చేసినట్టు అట్టిగానే మేము ఇద్దరం కూర్చొని తిన్నట్టు మాట్లాడుతుంది.
ఓ మాగజాలు కంతి మందందరికి ఎవరు చేస్తారో ఎవరు చేయరు. పట్టిగా మాగా మాట్లాడినావు కానీ.
తెలుసు తెలుసు, మంది కూడా అందరూ అదే ముచ్చట అనుకుంటారు, ఎవరు ఏం చేస్తారు అనేది.
ఏ ఊకోవే మాట్లాడక మళ్ళీ. పట్టే ఇటేట్రా.
ఓ గడ్డి కట్టి పారు నేను దానికి ఎత్తాలనుకుంటే అది నాకే ఎత్తుంది. అమ్మో ఇది నేనేడ మొత్తం దానికి ఎత్తదాం అనుకున్నా నేను, దానికి ఎత్తదాం అనుకున్నా నేను, నాకు ఎత్తుంది.
శాతగానే ఆడిది వచ్చింది పనికి. ఓ ఈ ఆడిది వచ్చింది నీ మూత. ఆగో ఓలత ఏందే గట్ల వారేసినావు కట్టను?
ఎంత బరువు అట్ట నేను ఎక్కడ మోత్తక్క, మస్తు బరువు ఉన్నది ఇది.
ఓ మరి పా అక్క పానే చేసుకొని అత్తే సింగులు చెప్పుకొని.
ఏదో చిన్నగా ఉన్నా అనుకున్నా కానీ గింత బరువు ఉన్నా నాకేం తెలుసు. నువ్వు నీకు ఎత్తుతా పట్టకు కదా, నువ్వు ఎత్తితే నీకు తెలుస్తుంది.
ఏ ఊకోవే ఆడదానా నువ్వు మాట్లాడినావు కానీ.
పట్టు పట్టు
ఇది ఆట మొయ్యేదాట ఈ ఆడది నేను చేస్తా అని వచ్చింది.
మొయ్యక్క, నీకు తెలుస్తుంది. ఒక కట్ట మొయ్యి, ఇటే జరుగు, ముందు జరుగు.
మంచిగా పెట్టు, నీతో గోసే ఉన్నదే నాకు. జరుగు ఎలే.
ఇప్పుడు నువ్వేమన్నావు అక్క, ఎత్తేసినావు గడ్డి కట్ట. ఇంతకుముందు నన్ను అన్నావు కదా బాగానే.
అవో సందు దొరికిందా ఇక నన్ను అనటానికి నీకు? ఇదే సందని మాట్లాడతానవా? అది బరువు ఉన్నదే పాడై జారింది.
ఎట్లా జారుతుంది, తింటానో కదా ఇంతగానో అని అంటే కదా, ఇప్పుడు ఏమైంది?
అది పెద్ద అంతరంలో చిన్న అంతరం లేదా? అరే నువ్వు నేనంటే నువ్వు అంటావు మళ్ళా.
పెద్ద అంతరమైంది చిన్న అంతరమైంది, పని కాడ ఎట్లయినా ఉండొచ్చు.
గింత జవడాలు సిరేషం ఎత్తానవేందే, ఏడ నేర్చుకున్నావే నువ్వు?
నీ జోడాలు సీరెత్తానా, నువ్వు ఎత్తానా నేను ఎత్తానా? పెద్ద ఏంది చిన్న ఏంది?
అయ్యో గది నీకు తింటావా అని అన్నందుకే నీకు గంత పొడుచుకొత్తందా?
అహ్మదీనమ్మా, ఇది హైలైట్, బాగుంది, వెరీ ఇంట్రెస్టింగ్.
అయ్యో ఏదో అంట నేను పెద్దదాన్ని అంటే తప్పే ఉన్నదే అనద్దా?
పెద్ద ఉన్నా చిన్న,
అనే నీకు బాగా మాట్లాడతాను నువ్వు పెద్దదా చిన్నదేనా?
పెద్ద ఉన్నా చిన్నే ఉన్నది, పెద్ద ఉన్నా చిన్నే ఉన్నది. పెద్దలే చిన్న లేదు,
పనికాడ ఇది పని చేయ శాత కాదు కానీ వాటర్ బాగా మాట్లాడతా.
పెద్దలే చిన్న లేదా? ఏంది?
ఉన్నదా నీకు? గడగా ప్రమిళవతో ఏం మాట్లాడినవే నువ్వు మొన్న?
ఎందుకుంటది? నువ్వేం మాట్లాడినావు?
నేను ఏం చెప్పినా?
నువ్వేం మాట్లాడినావు?
ఏం మాట్లాడింది?
నువ్వు చెప్పింది నేను చెప్పినా, నువ్వేం చెప్పినావు?
ఏం చెప్పినవే నువ్వు? నన్ను అంటావానే? ఏడ చూసినావే?
ఆగు పోనా, నీ పిల్ల నా పిల్ల మీద గుర్తుంది. రానా అన్న రాయే, ఏం చూస్తానే బీరిపోయినావు? నడు నడు.
చెప్పలేదా నువ్వు? నువ్వే ఎవరిది ఎక్కడితే నువ్వు ఏం చెప్పినావే నువ్వు? ప్రమీలవతో ఏం చెప్పినావే?
ఏ ఆగు
ఆడదానా నువ్వు నా గురించి చెప్తావా?
ఆగు.
నువ్వెవరివి నన్ను అనడానికి?
ఏ అంటే తీసుకోపో, ఇంటికి తీసుకోపో,
పెద్ద చిన్న లేదా? ఏ ఆగు.
నువ్వు ఇంటికి తీసుకోపో.
అరే ఆగు. నువ్వెట్లా బాగా మాట్లాడుతున్నావు?
నువ్వు ఎట్లా వచ్చినావు? నేను అట్లే వచ్చినా. నేనేం మాట్లాడుతున్నా?
ఆగే ఏం పడతారు?
అది ఎట్లా మాట్లాడుతుంది?
ఒక్కింటోళ్ళం కదా మనం.
ఒక్కిట్లోనే నువ్వేం చెప్పినావు?
ఏ అన్నా తీసుకపో
నువ్వు చెప్పింది నేను చెప్పినా, నువ్వు
చెప్పరా అదే నాకు ఫస్ట్.
ఏ ఆగురే, ఏ ఆగురే, ఏం
చెప్పింది నేను చెప్పినా.
నీ పెళ్ళని చెప్పావా నువ్వు?
లే మీది.
ఏం లొల్లి లొల్లి అని బాగా మాట్లాడుతున్నావు.
దానికి ఎక్కువ అది ఎట్లా మాట్లాడతాను చూడు.
ఆ బాగా చూసావా? నీ ముందు అది అంటే నీకు ఇంత కూడా అనిపించలేదా? అది ఇది అని మాట్లాడుతుంటే
ఓ అన్నా అన్నా ఓనా తీసుకోపో, ఇంటికి తీసుకోపో.
పెద్దదాన్ని పెద్దది గౌరవించుకో.
చిన్నదాంతో నీకేం చెప్పావు నువ్వు?
నువ్వు ఇచ్చుకో పెద్దదాని అని.
నేనేం మాట్లాడినా నిన్ను ఏమన్నా?
నువ్వేమని చెప్పినావు ప్రవీణతో?
ఏమన్నా?
నువ్వేమని చెప్పినావు ప్రవీణతో?
ఏ అంటారన్నా మీరు వీళ్ళు అట్లా అదా
నీకెరకనా? నీకేమెరక? ఆగు ఆగు.
ప్రవీణతో నువ్వేమని చెప్పినావు?
నువ్వేం చెప్పినవే?
నువ్వేం చెప్పినావు? నువ్వు
నీ పెళ్ళని
ఓ వదినే ఇక పో ఇక.
చెప్పింది నేను చెప్పినా. ఏమని చెప్పినావు?
అరే
నువ్వు చెప్పింది చెప్పే ఫస్ట్.
నువ్వు చెప్పింది నేను చెప్పినా.
నువ్వు చెప్పింది చెప్పు.
నువ్వేం చెప్పినావు?
నీ పిల్లమే సక్కడి కాదు కదా తీయి.
ఇక తాగాను పో. నువ్వు మాట్లాడకు, నువ్వు అట్లా
నువ్వే చక్కగా ఏం కాదు
నువ్వు
మాట్లాడకు.
కానీ
మాట్లాడకు, నువ్వు నీ పిల్లని చెప్పాలి.
నువ్వు అట్లా మాట్లాడితే మంచిగా ఉండదు.
అవో ఏం లేకుండా నేను దగ్గర తీసిన.
అన్న అన్న ఉన్నాడని కూడా చూడ నేను మరే.
ఆగు చూసావా ఎట్లా మాట్లాడుతాను?
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నువ్వు చేసే పనులు మంచిగున్నాయా?
అక్క మంచి మాట్లాడుతుందా బావా? అక్క ఎట్లా మాట్లాడుతుంది?
ఆగు చూసావా?
అరే నువ్వు
ఆగు, నువ్వు
ఎట్లా మాట్లాడుతాను
చిన్న
మాట్లాడకు, నేను మాట్లాడతా
చూడు.
మాట్లాడక అదే ఏమైతుంది నీకు?
కానీ ఆగు. పోరి ఇక ఇంటి వారి మాసాలు కానీ పోరి.
ఏ నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
ఓ ఇద్దరు కలిసి చేద్దామని వచ్చారు ఇక్కడ పని. ఓ పలకొచ్చిర్రు, బాగా పలకొడతారు పని.
ఓ మీరు బాగా మీరు చేస్తే మేము ఊరుకోము. ఆగు. ఈ ఒక్క కట్ట మోయే శాతకాలే ఆడదానికి.
ఓ నడు
నువ్వు మోసినావు మరి కట్టేమన్నా?
దా నువ్వు రా, నువ్వు రా,
ఇక మాట్లాడ.
ఏ ఆగు ఆగు, నువ్వు గింతనైనా మాట్లాడవు కానీ చిన్న మాటలు అంటే చూసుకుంటుంటాను.
నువ్వు రా, నువ్వు రా. ఆడు పోరడు వానికి ఏమరికనే.
గింత నిజత అనిపి.
దా నువ్వు రా.
ఆగు, నువ్వు నేను చేయిపోయినావా నువ్వు?
అరే ఇంకా చిన్నదాంతో నీకేం కూడా దా నువ్వు రా.
చిన్నదేంది పెద్దదేంది? ఏ నీకు నోట్ల నాలుక లేకుంటే ఇంకెన్ని రోజులు ఉంటావు నువ్వు?
అరే నీకేడ పని లేదా?
గన్నిగానే మాటలు అన్నారు వాళ్ళు, ఇజ్జత్ అనిపించలేదు నీకు?
అరే
సిగ్గు అనిపించలేదా?
నీకు అర్థమవుతుంది అనువంతో నీకెందుకే?
ఏంటి నాకు అర్థమయ్యేది? ఒక్క పని చేయరా ఆడిది. ఓ పోలే రానే వేసుకో విలువ తక్కువడా. పొద్దుగాల పోయినా ఇప్పుడు వచ్చినా కాదు ఎన్ని మాటలు అన్నది.
అది మీ ఇద్దరికి ఎప్పటికి నాకు విషయం తెలుసు కదా. ఏమన్నా
మాకు చాలు కానీ చెప్పేది నువ్వు. ఇగో కళ్ళు దొరుకుతుందా అనే
దొరుకుతుంది.
జరగ కళ్ళు రెండు బాటిల్ చెప్పే పోయినాక చాలా రోజులు అవుతాను తినబుద్ధి అయితే.
ఏ మళ్ళీ కొట్టుకుంటారా మీరు ఇద్దరు?
ఏ కాదానికి ఎవడెత్తాడే ఊకో చాలు కానీ ఇజ్జత్ తక్కువడా.
ఏదా నువ్వు రా, బా ఇంటికి పంపు.
కాదంతా నీకేం ఊరికే ఒకటే లొల్లి పెట్టుకున్నా.
అది ఎట్లా మాట్లాడుతుంది? కళ్ళు కావాలన్నట మొగోళ్ళు లెక్క కళ్ళు తేపో అని అంటుంది.
అయితే కానీ ఓ బాటిల్ తేవనా?
ఏ ఊకో, లొల్లు ఏంటిది కళ్ళు ఏంటిదేవో, లొల్లు అయిందంటే కళ్ళు కావాలంటావు.
అయ్యో తాగుతేమవుతుంది.
ఏమద్దు
చెప్పిన ఆ గౌగానికి చెప్పిన రెండు బాటిల్ కళ్ళు చెప్పిన, ఒకటి ఇంటికి పట్టుకొస్తా,
సాయంత్రం తీగ తేగ సాయంత్రం.
నాలుగు ముందలు ఇంకా కళ్ళు పట్టుకొస్తా.
సరే పట్టుకురా.
ఏమన్నా అండిపెట్టు అన్నో.
సరే.
సాయంత్రం మరే, అప్పటి సాయంత్రం పోడే పోడే.
సరేరా సరే పోంతి.
ఏంది మీ తమ్ముడు మళ్ళీ పిలుతాడు, పొద్దుకి ఎడిపోతాను?
కొట్టుకున్నది మీరు, మేము అన్నదమ్ములం, మాకెందుకే?
ఏ ఊకో మానం తక్కువడా, గంటగానే తిడితే మళ్ళీ పొద్దుక.
అరే
తరే తరే తమ్మి.
మీ ఆరాలు కాబట్టి మేమిద్దరం విడిపోవాలన్న, మా అన్నదమ్ముల సంబంధం విడిపోమంటున్నావు. దా పోందా ఇంటికి పోందా.
అయ్యో అన్నా తమ్ముడట, అన్నా తమ్ముడు.
నువ్వు చాలు అంతా.
ఓ సాల్తీ. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగానే ఉంటారు. నేను ఎవరో గుర్తుపట్టిల్లు కదా, ప్రణీత. నేను మీ ప్రణీత, విలేజ్ పోరడు నేషనల్ అని యూట్యూబ్ ఛానల్లో యాక్టింగ్ చేసిన కదా. ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్, మొన్న మేము ఒక వీడియో చేసినాము, బాగా వ్యూస్ పోయింది, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చేసిర్రు. మా యాక్టింగ్ ఎట్లుందో చూసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారు మీరే కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. మేము రీసెంట్గా ఇంకో కొత్త వీడియో చేసినాము, వ్యూస్ కూడా పోవట్లేదు ఫ్రెండ్స్, అదొక చిన్న బాధ. మీరు ఇలాగే మమ్మల్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మా యాక్టింగ్ ఎట్లుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాము.
యారన్ల కొట్లాట, బాయి కాడికి పోతే ఊళ్ళో యారన్లు ఎట్లా కొట్టుకుంటారు అనే వీడియోతో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విలేజ్ పోరడు నేచురల్ నాని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Bye friends.